ఇప్పుడు చెప్పండి భవాన్లు, ఇందాక మందిని దగ్గర ఊరికే నవ్వుతున్నారు. అమ్మందని ఊరుకున్నాను, లేకపోతేనా?
లేకపోతే ఏం చేస్తారు?
మీకు అమ్మ గురించి తెలిస్తే ఎలా మాట్లాడరో తెలుసా?
సరే, నువ్వే చెప్పు అయితే.
ఇందాక మీకు తెలియక నవరాత్రుల గురించి అటకారం చేశారు కదా, అసలు నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారో తెలుసా?
ఎందుకు?
పూర్వం మహిషాసురుడనే ఒక రాక్షసుడు ఉండేవాడు.
అమ్మో, రాక్షసుడా!
త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఆయన వణికి తట్టుకోలేకపోయారు.
అమ్మో, వింటుంటేనే భయమేస్తుంది.
అవును, ఆయన పేరు వింటేనే భయం వేసేది.
అయితే ఎవరు చంపారు మరి?
ఆయన చావు ఒక్క స్త్రీ వల్లే సాధ్యం. ఎందుకంటే ఆయన స్త్రీని అంత తక్కువగా చూసేవాడు. ఈ సమస్యకి అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి ఒక శక్తిని తయారు చేశారు. ఆ శక్తే బెజవాడ కనకదుర్గమ్మ. ఆ దుర్గమ్మ 9 రోజులు 9 అవతారాలతో ఆ రాక్షసుడితో యుద్ధం చేసింది. ఏ స్త్రీని అయితే తక్కువ చేసి చూశాడో అదే స్త్రీ చేతిలో తన మరణం ఉందని విషయం ఆ రాక్షసుడు గమనించలేకపోయాడు.